ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో కొంతమంది భారతీయులు రష్యా సైన్యానికి సహాయకులుగా పనిచేస్తున్నారు. వీరిలో హర్యానాకు చెందిన ఇరవై రెండేళ్ల రవి మౌన్ రష్యన్ ఫ్రంట్ లైన్లో పనిచేస్తూ మృతి చెందారు. ఈ మేరకు మాస్కోలోని భారత ఎంబసీ అధికారులు తమకు సమాచారం ఇచ్చినట్లు రవి కుటుంబ సభ్యులు వెల్లడించారు. రవి ఎలా మృతి చెందాడు అన్న దానిపై తమకు పూర్తి సమాచారం లేదన్నారు. ఈ ఏడాది మార్చి పన్నెండవ తేదీ వరకు రవి తమతో టచ్లో ఉన్నాడని, వారం రోజుల నుంచి యుద్ధభూమిలో విధులు నిర్వర్తిస్తున్నానని చెప్పినట్లు రవి సోదరుడు అజయ్ మౌన్ మీడియాకు తెలిపారు. ఆ తర్వాత నుంచి రవి గురించి ఎలాంటి సమాచారం లేకపోవడంతో జులై ఇరవై ఒకటిన మాస్కోలోని భారత ఎంబసీకి మెయిల్ చేసినట్టు తెలిపారు. భారత అధికారులు రష్యన్ అధికారులతో సంప్రదింపులు జరిపిన అనంతరం రవి మృతి చెందినట్లు చెప్పారని, ఆ వార్త వినగానే తమ గుండె బద్దలైనంత పనైందని మృతుడి సోదరుడు ఆవేదన వ్యక్తం చేశారు. రవాణా విభాగంలో ఉద్యోగం ఇప్పిస్తానంటూ తన సోదరుణ్ణి ఓ ఏజెంట్ రష్యా తీసుకెళ్లి బెదిరించి బలవంతంగా రష్యా సైన్యంలోకి తీసుకున్నారని ఆరోపించారు.